హోటల్లో టీ తాగేందుకు వచ్చిన ఒక వ్యక్తి ఏకంగా ఆ హోటల్ నిర్వాహకుడి ఫోన్ నుంచే google pay ద్వారా 96,000 చోరీ చేసిన ఘటన శుక్రవారం అక్కన్నపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్కు చెందిన నారాయణ గత 5 సంవత్సరాలుగా అక్కన్నపేట మండల కేంద్రంలో రాజస్థాన్ హోటల్ను నిర్వహిస్తున్నాడు. శుక్రవారం హోటల్కు ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు. టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని తన మిత్రుడు google pay ద్వారా డబ్బులు పంపిస్తాడని phonepe చేసి నెంబర్ చెప్పాలని హోటల్ నిర్వాహకుడిని కోరారు. దీంతో హోటల్ నిర్వాహకుడు నారాయణ ఆ వ్యక్తి చెప్పిన నెంబర్కు phonepe చేయడంతో 500 రూపాయలు అవతలి వ్యక్తి google pay చేశాడు. అనంతరం సదరు వ్యక్తి హోటల్ నిర్వాహకుడిని ఒకసారి ఫోన్ ఇవ్వాలని తన స్నేహితుడికి ఫోన్ చేసి మాట్లాడతానని తీసుకొని google pay ద్వారా 96,000 తన మిత్రుడికి ఫోన్ నెంబర్కు పంపించాడు. పనిలో పడిన సదరు హోటల్ నిర్వాహకుడు పట్టించుకోలేదు. తర్వాత చూసేసరికి తన అకౌంట్లో డబ్బులు లేవని తాను మోసపోయానని గుర్తించి వెంటనే అక్కన్నపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హోటల్ నిర్వాహకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తాండ్ర వివేక్ తెలిపారు.
పైసలు 96,000.
మన 96,000 సార్. ఫస్ట్ 90 కొట్టింది సార్. 90 కొడితే పోలే. తర్వాత మళ్ళీ google pay వాడు మన కొట్టిన 48 48 కొట్టింది సార్. కొట్టి వాడు తర్వాత మళ్ళీ నేను ఏమో ఎంఆర్ ఆఫీస్కు చాయ్ పట్టుకోపోయినా. అవాదాకా వాడు హోటలే కూర్చున్నాడు. తర్వాత వాడు మన ఆటో బస్సు ఉన్నాయంటే బస్సు హనుమకొండ బస్సుకు పోను అన్నాడు. మళ్ళీ ఆటోలో ఎక్కి నేను వెళ్ళిపోయాను. మాస్క్ పట్టుకొని పోయినా సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మరి?
ఆటో ఇచ్చిన సార్. నేను ఒక బతకాల్సింది సార్ రాజస్థాన్ నుంచి. ఏం చేయాలి?